జుట్టు తగ్గిపోవడానికి మరియు చర్మ కాంతివంతంగా ఉండడానికి సహాయపడుతుంది. శరీర శక్తి పెంపు. ఇది రక్త స్రావణం మెరుగుపరిచి శరీరానికి శక్తి మరియు స్థైర్యాన్ని అందిస్తుంది. ఉసిరికాయ జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఉసిరికాయ ఆమ్లాలో ఉండే ఫైబర్ మరియు యాంటీ ఆక్సిడెంట్లు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. రక్తంలోని చక్కెర స్థాయిలను మెరుగుపరుస్తుంది, నియంత్రిస్తుంది. రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఇది డయాబెటిక్స్ నియంత్రణకు సహాయపడుతుంది. హృదయ ఆరోగ్యానికి మేలు. కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గిస్తుంది. ఈ విధంగా గుండె రోగాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కళ్ళకు మేలు చేస్తుంది. ఆమ్లాలో ఉండే విటమిన్ ఏ కంటి చూపు మెరుగుపరచడంలో సహాయపడుతుంది. వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్ గుణాలు కలిగి ఉంటుంది. మళ్ళీ చర్మం వృద్ధాప్యాన్ని తగ్గిస్తుంది. పళ్ళు మరియు ఎముకలకు బలాన్ని ఇస్తుంది. కాల్షియం మరియు విటమిన్ సి ఎముకలు బలపరుస్తాయి. లివర్ని శుభ్రం చేస్తుంది. ఆమ్లా లివర్ డిటాక్సిఫై చేయడంలో సహాయపడుతుంది. మీరు మీ యొక్క కామెంట్స్, ఇంకా ఉసిరికాయ యొక్క ప్రయోజనాలు కామెంట్స్ రూపంలో మీరు ఇస్తే నేను ఇంకా ఎన్నో వీడియోలు చేయాలనుకుంటున్నా. ఉసిరికాయ మీద నేను చెప్పిన పాయింట్స్ కాకుండా ఇంకా వేరే పాయింట్స్ చాలా ఉంటాయి. మీరు దయచేసి మంచి మంచి ఉసిరికాయ యొక్క ప్రయోజనాలు, ఇంకా ఉసిరికాయతో ఏమేమి చేసుకోవచ్చు, ఉసిరికాయ యొక్క లాభాలు, దీని మీద ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేస్తున్నా.
మీ దగ్గర ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయాలని కోరుతున్నాను. Please like, share and subscribe my channel. అనేక లైవ్ ప్రోగ్రామ్ చేయాలనుకుంటాను. మళ్ళీ ఒకసారి ఆమ్లా యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. ఆమ్లా ప్రయోజనాలు: రోగ నిరోధక శక్తి పెంచుతుంది, జుట్టు చర్మానికి సహాయం చేస్తుంది, శరీర శక్తి పెంచుతుంది, జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది, షుగర్ రక్తంలో చక్కెర నియంత్రిస్తుంది, హార్ట్ హెల్త్కి పనిచేస్తుంది, కళ్ళకు మేలు చేస్తుంది, వృద్ధాప్యంలో రాకుండా సహాయం చేస్తుంది, పళ్ళకు సహాయం చేస్తుంది, లివర్కు సహాయం చేస్తుంది. కాబట్టి దయచేసి మీ ఫుడ్లో ఎవ్రీడే కనుక మీరు ఉసిరికాయను తీసుకుంటే మీకు ఎంతో మేలుకరంగా ఉంటుంది, ఎంతో సహాయం చేస్తుంది. కాబట్టి ఉసిరికాయ కనీసం డైలీ కాకుండా డే బై డే అన్నా వాడితే మనకు చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి హెల్తీగా. ప్రత్యేకంగా డైజెస్టివ్ సిస్టమ్ కూడా మస్తు పనిచేస్తుంది. మొన్న రీసెంట్గా నేను ఒక పోస్ట్ చూసిన, ఆ పోస్ట్లో ఉసిరికాయ తింటే మొత్తం షుగర్ లెవెల్స్ పడిపోతున్నాయట. అంటే షుగర్ మొత్తం తగ్గిపోతుంది ఎక్కువ వాడితే. మళ్ళీ ఎక్కువ కూడా వాడద్దు. షుగర్ ఉన్న వాళ్ళు ఒకవేళ ఎక్కువ వాడితే దానికి తగినంత డైట్ తీసుకోవాలి. ఎంత ఫుడ్ తీసుకుంటే అంత మంచిది. ఒకవేళ షుగర్ అది తగ్గిస్తుంది ఉసిరికాయ, అప్పుడు మనం డైట్ తీసుకోవాలి. అటు ట్యాబ్లెట్ వేసుకుంటూ అటు ఉసిరికాయ తీసుకుంటే మొత్తం డౌన్ అయిపోతుంది. కాబట్టి కంట్రోల్లో ఉండి అంతే షుగర్కే కాదు, మెయిన్గా జుట్టుకు కూడా అండి, హెయిర్ ఫాల్ అయిపోతుంది. మన బీపీ కూడా కంట్రోల్ ఉంటుంది. హార్ట్ స్పెషల్లీ మనకున్న కొలెస్ట్రాల్ తగ్గించే లక్షణం ఉసిరికాయకు ఉంది. చాలామంది దీన్ని స్టోరేజ్ కోసం పంటలు పడుతుంటారు. కానీ మంచిగా వాష్ చేసుకొని తుడుచుకొని గ్లాస్ సీసాలో పెట్టుకుంటే చాలా మంచిదండి. గ్లాస్ సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చు, బయటనే పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. కాకపోతే మనం ఎవ్రీ వీక్ వెజిటేబుల్స్ కొన్నప్పుడు కంపల్సరీ వారానికి ఒక సరిపడే ఒక 7 ఉసిరికాయలైనా మనిషి చొప్పున తెచ్చుకోవాలి. డైలీ ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిది. Thank you for watching my live video. Thank you అండి. Please subscribe and like my channel.